Welcome to K L T V.
జై గురుదేవదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. మనము మనము శ్రీ గురుదత్త ప్రభులు దయతోటి మన కేఎల్ టీవీలో దశమహావిద్యల దేవతల గురించి ఒక్కొక్క వీడియో, పెద్ద వీడియో అయితే పార్ట్ వైజ్గా చేసుకుంటున్నాం కదండి. ఇప్పుడు మనము దశమహావిద్య దేవతలలో ఐదవ విద్యను శ్రీదేవి భైరవి మాత గురించి మనము ఆ అమ్మ యొక్క చరిత్ర పూర్తిగా తెలుసుకొని మన కేఎల్ టీవీలో పోస్ట్ చేసుకుందామండి. మనం ఈ కాంటాక్ట్ చాలా గొప్పదైందండి. చాలా జాగ్రత్తగా ఎంతో ఇష్టంగా సేకరించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీరు ప్రశాంతంగా విని సబ్స్క్రైబ్ చేయగలరు, మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. ఇది చాలా గోప్యమైన రహస్యమైన విషయము, ఎవరికి తెలియని విషయం. జై గురుదత్త. భైరవి మాత దశమహావిద్య దశమహావిద్యల్లో భైరవి మాత ఐదవ విద్య. ఆమెను జ్ఞానం, శక్తి మరియు సామరస్యాలకు అంటే ధైర్యం కొరకు సంబంధించిన దేవతగా కొలుస్తారు. భయంకరమైన ఆమెను శక్తివంతమైన రూపంగా వర్ణిస్తారు. అయితే ఆమె జ్ఞానానికి మరియు సృజనాత్మకు ప్రసాదించే శక్తి కూడా ఉంది. భైరవి మాత ప్రాముఖ్యత శక్తి శక్తి మరియు రక్షణ. భైరవి మాత శక్తులు శత్రువులను మరియు ప్రతికూల శక్తులను అణిచివేయ శక్తి కొరకు పూజిస్తారు. శ్రీ భైరవి శ్రీ భైరవి దశమహావిద్య లేదా పది తాంత్రిక వి దేవతలలో అత్యంత భయంకరమైన అంశాలలో ఒకటి. ఆధ్యాత్మిక త్రిపుతలను అరికట్టడానికి ప్రయత్నించే వారి పట్ల ఆమె కోపాన్ని, ప్రతికూల శక్తిని శిలారూపంగా చేస్తుంది, మారుస్తుంది. ఆమె భయానికమైన మూడి శక్తి భయానిక దేవత. తన తన పిల్లలని బెదిరించే పురుషులపై భైరవదేవి తన కోపాన్ని రగిలిస్తుంది. త్రిపుర సుందరిలాగా మూడు లోకాలను తన ఆధీనంలో ఉంచుకున్న దేవి భైరవిని కాలభైరవి, రాజరాజేశ్వరి, శుభంకరి, త్రిపుర భైరవి అని కూడా పిలుస్తారు. ఆమె శివుణ్ణి ఉగ్రరూపమైన భైరవిని దివ్య భార్య. ఆమె పార్వతీదేవి ఐదవ దశ మహావిద్యా దేవత. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఇందులో ఈ దశ మహావిద్య దేవతలు మొత్తము అందరూ పార్వతీమాతలే అర్థము. దత్తార్పణం. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే అని అనుకుంటే ఇంద్రియ కోరికలపై విషయం సాధించడాన్ని దేవి కాలభైరవి సూచిస్తుంది. కాలభైరవి దేవి భారతీయ వేద గ్రంథాలలో ప్రకారం దేవి కాలభైరవి కమల సింహాసనంపై కూర్చుంటుంది. ఆమె రెండు చేతుల్లో ఒక పుస్తకం మరియు జపమాల పట్టుకొని మిగిలిన మిగిలిన రెండు చేతుల్లో అభయ వరద ముద్రలతో ఉంటాయి. భైరవీదేవి ఎరుపు రంగు పెళ్లి దుస్తులు ధరించి మెడలో తలల దండను తలిచి ఉంటుంది. ఆమెకి మూడు కళ్ళు ఉండయి మూడు కళ్ళు ఉన్నాయి. చంద్రవంక తలపాక ధరించి ఉంటుంది. దేవి మహత్య దేవత కాళి యొక్క అవతారం తాలి ఉంటుంది. దేవి మహత్యలో ఈ దేవతలను కాళి యొక్క అవతారంగా పేర్కొన్నారు.
ఆమె తన రెండు చేతుల్లో కత్తి యొక్క రక్తపు గిన్నె కలిగి ఉంటుంది. కాలభైరవి కుండలి యొక్క ఏడు చక్రాల అంశాలను నియంత్రిస్తుంది. లగ్నమన్నది ఒక ఆత్మ పదార్థము లేదా భూమిని కలిసి జన్మించడం చేసే మొదటి చర్య. భైరవీదేవి మానవ ప్రవర్తన, ఆలోచన, వ్యక్తిత్వము లక్షణము నియంత్రిస్తుంది. మిగతా దశ మహావిద్యలలో మహావిద్యలలో తొమ్మిది మంది తొమ్మిది గ్రహాలను సూచిస్తాయి. ఈ భైరవి మాత్రం మాత్రం లగ్నంలో పుట్టినప్పుడు లగ్నంలో లగ్నమును లగ్నంలో ఉంది అని అంటారు కదండి. లగ్నాన్ని సూచిస్తుంది ఈ అమ్మ. శ్రీ భైరవి స్పర్శ, వాక్కు, ఆధ్యాత్మిక దేవత. హిందూ పురాణాల ప్రకారము ఆమె యొక్క మండుతున్న అగ్ని తేజస్సుతో మానవులలో అత్యున్నత వాక్శుద్ధిని ఉద్వేగపడుతుంది. దేవి కాలభైరవి అనేది మూడు యొక్క కత్తి మూడు మూలక స్వరూపము. చెడు మరియు జ్ఞానాన్ని చంపడానికి ఎలా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటుంది. కాలభైరవి మానవుల మాటపై నిరంతరంత కలిగి ఉండడం వల్ల స్పర్శ లేదా స్పర్శ గురించి దేవత. ఆమె యుద్ధాలకి మరియు లేదా ఆమె అనుచరులకు విస్తృతమైన ఆరాధనను ఇష్టపడుతుంది. వేద కథలలో శ్రీశక్తి కథ జీవితం వర్ధిల్లుతున్న ప్రపంచాన్ని సృష్టించాలని కోరుకుంది. ఆమె తనను తాను మూడు భాగాలుగా విభజించింది. సరే అండి, బాగా లెంత్ అయిపోతుంది. ఇది సెకండ్ వీడియో చేస్తానండి. ఇది ఫస్ట్ పార్ట్, వినండి, షేర్ చేయండి. Thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.